పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి మూలం పత్రి సార్ స్టార్ట్ చేసిందే కర్నూలు. కర్నూలు అంటేనే ఒక బేసిక్ పిల్లర్ లాంటిది. మరి ఆ చైతన్య జ్యోతిని పట్టుకొని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో రెండు జిల్ రెండు రాష్ట్రాలను మేల్కొల్పుతూ ఆ చైతన్య జ్యోతిని తీసుకెళ్లిన రాజశేఖర్ గారి ద్వారానే ఈరోజు వీళ్ళందరూ పరిచయం చేసుకుందాం.
Last last last
ఒకసారి కర్నూలు జిల్లా మాస్టర్స్ అందరికీ ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. ఎలా ఉంది చైతన్య జ్యోతి? ఒకసారి రాజశేఖర్ గారు ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం.
ధ్యాన మిత్రులకు, ఆత్మ బంధువులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. పత్రిజీ గారు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ స్థాపితము జరిగింది మొట్టమొదటి జిల్లా కర్నూలు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో పత్రిజీ గారు కేవలము ఒక ఎనిమిది మంది తొమ్మిది మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క మూమెంట్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. సో మనకి కర్నూలులో ఉన్న పిరమిడ్ నైన్టీన్ నైన్టీలో స్టార్ట్ అయింది బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం. పిరమిడ్ అన్ని పిరమిడ్లకు తల్లి బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం. Is the first pyramid in all pyramids. So అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత కర్నూలు జిల్లాలో చెప్పుకోదలసింది ఇంకొకటి ఉంది. పత్రిజీ గారి గురువు సదానంద యోగి, ఆయన ఆశ్రమం కూడా కర్నూలు జిల్లాలోనే ఉంది. మహాద్భుతమైనటువంటి ప్లేసెస్ అవి రెండు. గురువు గుగురువు ఇద్దరు కలిపి ఉన్నటువంటి ప్లేస్ ఒకే చోట ఉంది. అద్భుతంగా మరి ఈ యొక్క మూమెంట్ ఇంకొక ప్లేస్ ఉంది. ఈ రెండిటిని అంటే పత్రి సార్ ఎంబడి తిరుగుతూ ఈ యొక్క ధ్యాన యజ్ఞాలు మనకి నైన్టీన్ నైన్టీ నైన్లో స్టార్ట్ అయ్యాయి. దానికి మరి ఎంతో సహకారాన్ని ఇస్తూ మరి పత్రిజీ గారు వెంట ఉన్నటువంటి ఒకే ఒక మాస్టర్ చంద్రశేఖర్ శర్మ గారు. Is the first pyramid Sevadal member. సంఘాలలో ఆయన సమాధి ఉంది, సంఘాల పిరమిడ్లో ఆయన సమాధి ఉంది. మరి ఆ పిరమిడ్ అందరికీ ఆదర్శం. చంద్రశేఖర్ ఒక యోగి, నేను చూశాను ఆయనని.
ఒక యోగి పత్రి సార్ చెప్పాడు అంటే ఒక యోగి ఎవరే అంటే చంద్రశేఖర్ శర్మ గారు. సంఘాలకి మహా మనకి మంత్రాలయం దగ్గరలో ఉంది సంఘాల పిరమిడ్, అద్భుతంగా అక్కడ పిరమిడ్ ఉంది. అట్లే ఆయన సమాధి కూడా అక్కడే ఉంది. ఆయన మరి దేహత్యాగం రోజు కొన్ని వేల మంది అక్కడికి వచ్చి ఆ రోజు ఆయనకు నివాళులు అర్పించారు. ఈరోజు సేవ చేసే ప్రతి ఒక్కరూ చూడాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రశేఖర్ శర్మ గారు మాత్రమే. సో అద్భుతం. తొంభై తొమ్మిదిలో ధ్యాన యజ్ఞాలు స్టార్ట్ చేశారు. ధ్యాన యజ్ఞాల్లో స్టార్ట్ చేసినప్పుడు ఆ రోజు ఫోన్లు లేవు, ఈ ఎక్విప్మెంట్స్ ఏమీ లేవు. ఇంటింటికి వెళ్ళి బియ్యము భిక్షము తీసుకొని కట్టెలు పట్టుకొని ఆటోలు ఎక్కి ట్రాక్టర్లు ఎక్కి ఒక్కొక్కరు పని చేశారు. ఆ మాస్టర్స్ అందరికీ గట్టిగా ధన్యవాదాలు. సంఘాల పిరమిడ్ మాస్టర్స్ అద్భుతంగా వర్క్ చేశారు. ఈరోజు మనకు అన్నీ ఉన్నాయి, డబ్బులు వస్తున్నాయి, పత్తిగడింత బాట వేశారు. ఏమీ లేనప్పుడు, ఏమీ తెలియనప్పుడు, అసలు యజ్ఞం ఎలా చెయ్యాలో తెలియనప్పుడు రెక్కల కష్టంతో యజ్ఞం జరిగింది. మూడు సంవత్సరాలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఇరవై, తర్వాత ఇరవై ఒకటి. మరి అంత గొప్ప కృషి అటువంటి అక్కడ మా మాస్టర్ దానికి అంతా కూడా నాయకుడు ఎవరయ్యా అంటే చంద్రశేఖర్ శర్మ గారు. వీళ్ళందరూ నడిపించినటువంటి నాయకుడు ఎవరయ్యా అంటే చంద్రశేఖర్ శర్మ గారు. మొట్టమొదటిగా మనం అక్కడనే కృతజ్ఞత చెప్పుకోవాలి. సో తర్వాత ప్రతి వారికి భోజనం అద్భుతంగా పెట్టాలి, ఎంత తీయగా పెట్టాలి. అసలు బేతంచెర్ల పిరమిడ్, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పోతే భోజనము ఆయన పెట్ట వస్తే ఖచ్చితంగా మంచి తినిపోవాలి. పత్రి సార్కి ఎలాగైతే భోజనం పెడతారో వచ్చిన ప్రతి పిరమిడ్ మాస్టర్స్కి అక్కడ అలాగే భోజనం పెడతారు. ప్రతి ఒక్కరిని ఒక పత్రిజీలాగా చూస్తారు వీర బ్రహ్మేంద్ర స్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రం. తరువాత జగన్నాథ గట్టు, పత్తిగా చెప్పారు ఇది మోక్ష గట్టు అని. నేను ఎన్లైట్మెంట్ అయింది అక్కడే, అది గొప్ప క్షేత్రం, అది కూడా చూడాలి అందరూ. సో ఇంకా చాలా మాస్టర్స్ ఉన్నాయి టాప్ టెన్లో. మరి ఎమ్మిగనూరు పిరమిడ్, ఎమ్మిగనూరు పిరమిడ్ ఒకటి ఉంది, ఆదోని పిరమిడ్ ఒకటి ఉంది. మరి చక్కగా మరి ఈ పిరమిడ్లన్నీ కూడా ఫస్ట్ ఫైవ్ పిరమిడ్స్లో అన్ని పిరమిడ్లే. కాబట్టి పిరమిడ్ పిఎస్ఎస్ మూమెంట్కి మొట్టమొదటిగా బలాన్ని చేకూర్చింది కర్నూలు జిల్లా. తర్వాత అక్కడి నుంచే ధ్యాన రాయలసీమ మొదలైంది. ధ్యాన రాయలసీమ తర్వాత ధ్యాన ఆంధ్రప్రదేశ్, తర్వాత ధ్యాన భారత్, ఇప్పుడు నెక్స్ట్ ధ్యాన జగత్.
ఈ జగత్తు ఈరోజు అందరము భాగస్వాములైనాం. మరి ఈరోజు కర్నూలు జిల్లాలో అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం సంఘాల పిరమిడ్లో జూన్ ఒకటి, రెండు, మూడవ తారీఖు చంద్రశేఖర్ శర్మ గారి ఆరాధనా దినోత్సవాలు జరుగుతాయి. ఆయన ఒక పిరమిడ్ మాస్టర్. పత్రి గారు చెప్పారు, అయ్యా పిరమిడ్ మాస్టర్ ఎవరే అంటే చంద్రశేఖర్ శర్మ అని సార్ చెప్పారు. First pyramid master. ఇంకో మాట కూడా చెప్పారు పత్రి సారు, పిరమిడ్ సేవాదల్ చక్రవర్తి ఎవరే అంటే చంద్రశేఖర్ శర్మ అన్నారు. ఇంకో మాట చెప్పారు, సంఘాల పిరమిడ్ అనేది సేవాదల్కి హెడ్ క్వార్టర్. పత్తి గారు నాకు ఆ నాలుగు విషయాలు పత్తి గారు చెప్పినప్పుడు నేను చోలుతో నేను విన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే చంద్రశేఖర్ శర్మ గారి యొక్క జీవిత చరిత్రను తీసుకొని టైప్ చేసి ఒక బుక్ రావాలి. నెక్స్ట్ ఒక బుక్ సంఘాల నుంచి మీరే బాధ్యత. ఖచ్చితంగా అనుభవాలు తీసుకొచ్చి నెక్స్ట్ ఇయర్కి ఒక బుక్ రావాలి చంద్రశేఖర్ శర్మ గారి. సో అట్లాగే మరి అద్భుతంగా నంద్యాల జిల్లాలో అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. వైదేహి మేడం గారు మొట్టమొదటి మొదలుపెట్టారు. ఆత్మకూరు వైదేహి మేడం గారు అద్భుతంగా మరి జిల్లాలో కేవలం ఆడవాళ్ళు మాత్రమే ఇంటింటికి తిరిగి చెప్పారు. ఆటోలెక్కి బస్సులెక్కి మొగలు సహాయం లేకుండానే మరి ఈరోజు అందరూ వచ్చారు. మరి పిరమిడ్స్ చాలా మంది ఉన్నారు. మరి అందరికీ తెలుసు, మరి చాలా పిరమిడ్స్ ఉన్నాయి కర్నూలులో, కానీ చెప్పుకోదగ్గ పిరమిడ్స్ అవి మాత్రమే. మరి ఒక్కొక్క పిరమిడ్కి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు డబ్బులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, ఈజీ కడుతున్నాం. మరి ఏమీ లేని రోజుల్లో త్యాగాలు చేసి ఆస్తులు అమ్మి మొదలు ఇల్లు కట్ అన్ని పిరమిడ్లు కట్టారు. మరి పెళ్లిలాగా బిడ్డ పెళ్లి ఎలాగైతే చేస్తారో అలాగే మరి ఆస్తులు అమ్మి పిరమిడ్ కట్టారు. అలాంటి త్యాగం చేసిన మాస్టర్స్ మరి రాయలసీమలో ఉన్నారు. మరి వాళ్ళందరికీ మనం ఒక్కసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. సో మరి చంద్రశేఖర్ శర్మ గారి గురించి.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, సదానంద యోగి మహారాజ్ గారికి, స్వర్ణమాల పత్రి మేడంకు నా యొక్క నమస్కారం. ఇక్కడ వచ్చిన పిరమిడ్ మాస్టర్ అందరికి కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు రాముడు, మా గ్రామం పేరు సంగాల, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా. మేము తొంభై తొమ్మిదిలో తొంభై ఏడులో ధ్యానంలోకి రావడం జరిగింది, పంతొమ్మిది వందల తొంభై ఏడులో. అక్కడ నుంచి తొంభై ఎనిమిది తొంభై ఏడు తొంభై ఎనిమిది కర్నూలులో సప్తాహాలు జరిగేటివి. ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ఏడు రోజులు సప్తాహాలు జరిగేటివి.
తర్వాత అక్కడ నుంచి కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్ అని బయటకు వచ్చి ధ్యాన యజ్ఞం స్టార్ట్ చేయడం జరిగింది తొంభై తొమ్మిదిలో. ఆ తొంభై తొమ్మిది నుంచి రెండు వేల సంవత్సరము, రెండు వేల ఒకటి, మూడు సంవత్సరాలు కర్నూలులో ఫస్ట్ ధ్యానయజ్ఞం జరిగింది. అందులో మేము చంద్రశేఖర శర్మ సార్తో మేమంతా గ్రూపుగా వచ్చి సంగాల, కంపాడు, కులుమాల మరియు ఎమ్మిగనూరు ఈ ఏరియా వాళ్ళంతా కూడా వచ్చి అక్కడ రాత్రి పగలు అనకుండా కష్టం, మా పని తెలుసు, మాకు సేవ అనేది కూడా తెలియదు, అప్పుడు పని చేయడమే మాత్రం తెలుసు. ఆ నెల రోజులు ఇంటింటికి వెళ్ళి బియ్యం అడిగి కట్టెలు కొట్టి చింత చింతకాయలు అవన్నీ చేసి చింతపచ్చడి చేసి కారము మిరపకాయలు అన్ని రకాలుగా ఆ ధ్యాన యజ్ఞాలలో అన్ని కార్యక్రమాల్లో రాత్రింపవళ్ళు అక్కడే ఉంటూ, అక్కడ అప్పుడు ఏ వసతులు లేవు అక్కడ, ఇట్లా స్టేజ్లోనే పడుకుంటూ స్టేజ్లోనే ఉంటూ ఆ పనులన్నీ చేసుకుంటూ మేము అలా రావడం జరిగింది. మరి చంద్రశేఖర్ శర్మ సారు సారథ్యంలో మేమంతా కూడా ఇప్పుడు సేవ అని తెలుస్తుంది, అప్పుడు మాకు పని అని మాత్రమే తెలుసు, మాకు తెలిసిందల్లా పని చేయడం మాత్రమే, అంతకు మించి మాకు ఏమి తెలియదు. కేవలము మేము రైతులము, మాది చిన్న పల్లెటూరు, అక్కడ పని చేసేందుకే మేము పని చేయడం అంటే మాకు ఇంకా రాత్రి పగలు అనేది మాకు లెక్క ఉండదు. ఎన్ని ఎన్ని గంటలైనా ఎంత సమయమైనా పని చేస్తూనే ఉంటాం, పని చేస్తూనే ఉంటాం, పని చేస్తూనే ఉంటాం. అది మరి జూను ఒకటి రెండు మూడు ప్రతి సంవత్సరము అక్కడ చంద్రశేఖర శర్మ వారి ఆరాధనోత్సవాలు జరుగుతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి రావాలి. పత్రిసారు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఆరాధనకు వచ్చేవారు. మీరందరూ కూడా దయచేసి సంఘాలకు వచ్చి ఆ యొక్క మహాయోగి ఆయన పండు పండు సార్ అని చెప్పాడు పత్రిసారే. భగవద్గీతలో రెండు శ్లోకాలు ఉన్నాయి పండు గురించి. అలా పండు అయిన వాడు, పండు అయిన వాడు, ఆ పండు మధురమైన వాడు ఆయన చంద్రశేఖర శర్మ అని చెప్పేసి పత్రిసారు చెప్పడం జరిగింది. ఈ సంఘాల ఒక గొప్ప శక్తి క్షేత్రము ఇది, రాబోయే మంత్రాలయం రెండవ మంత్రాలయం కాబోతుందని చెప్పేసి ఆ సారు వాక్యం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి రావాలి, ఆ యొక్క శక్తి క్షేత్రాన్ని దర్శించి మీరు కూడా ధ్యానం చేసి వారి యొక్క మన శక్తిని పెంచుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా పండు కావాలని, మన జీవితము పండు కావాలి, పండగ చేసుకోవాలి.
Okay
Okay masters, thank you.
Patriji గారు ఒక పుస్తకం రాశారు, తులసి దళం. దానికి ప్రోత్సాహం ఇచ్చింది చంద్రశేఖర్ శర్మ గారు. గట్టి క్లాసు కొట్టాలి, గొప్ప పుస్తకం అది. సో మరి నంద్యాలలో గొప్ప యాక్టివిటీస్ చేస్తున్నారు. మరి రవీందర్ గారు ఒక్క నిమిషం మాట్లాడాలి, ఓన్లీ వన్ మినిట్.
మొదటగా మన గురుదేవులైనటువంటి Brahmarshi Patriji గారికి అనంత శతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నానండి. ఇక్కడికి వచ్చిన ధ్యాన మిత్రులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. నా పేరు రవీంద్రారెడ్డి. నేను నంద్యాల జిల్లా శ్రీ గురు పిరమిడ్ ధ్యాన కేంద్రము పుసులూరు సొసైటీ నుంచి రావడం జరిగింది.
మేము ఈ కర్తాల్ ధ్యాన మహాయాగానికి పోయిన సంవత్సరము చివరగా నేను బాలకృష్ణ సార్ మాటల ద్వారా ఒక మాట విన్నాను. ధ్యాన మహాయాగానికి ఒక కోటిన్నర డెఫిసిట్ కలిగింది అనే మాట విన్నాను. ఆ రోజే నా యొక్క సంకల్పము నెక్స్ట్ ఇయర్ కర్తాల్ ధ్యాన మహాయాగానికి మనం ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి సంకల్పంతో ఈ సంవత్సరము నలభై ఒక్క గ్రామాలు పదివేల కరపత్రాలు మన కర్తాల్ ధ్యాన మహాయాగానివి, మూడు వేల కరపత్రాలు జేతవనం కలిపి నలభై ఒక్క గ్రామాలు గడప గడప ఇస్తూ ఆహ్వానిస్తూ భిక్షాటన చేయడం జరిగిందండి. అలా బుక్స్ ద్వారా భిక్షాటన ద్వారా రెండు లక్షల ఇరవై వేల రూపాయలు తీసుకురావడం జరిగింది. తర్వాత గురు పిరమిడ్ సొసైటీ ధ్యాన కేంద్రము, నంద్యాల మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రము సంయుక్త ఆధ్వర్యంలో ప్రతి పౌర్ణమి అమావాస్యకు కొత్త విలేజ్ని ఎంచుకొని ర్యాలీలు చేస్తూ అలాగే ఇప్పటికి డెబ్బై డెబ్బై గ్రామాలు ర్యాలీలు చేయడం జరిగింది. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు ధ్యాన మహాయాగానికి అనేక ధన్యవాదాలు.
ఒక నిమిషం, వన్ మినిట్ లాస్ట్.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహారాజ్కి, సదానంద యోగి స్వామికి, ఇక్కడ నా ముందు ఉన్న దేవుళ్ళందరికీ నా యొక్క ఆత్మ యొక్క కృతజ్ఞతలు. నా పేరు బన్నూరు నారాయణ, నేను ఆదోని పిరమిడ్ మాస్టర్ అండి. ఆదోని, పత్తికొండ, ఎమ్మిగనూరు మరియు చుట్టుపక్కల ప్రాంతాలు, కోసిగి, కొలవనపేట, కందుకూరు ఈ గ్రామాలన్నీ ఒక టీంగా ఏర్పడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా పదమూడు మండలాల్లో ధ్యాన ప్రచారం చేశామండి. ఇంకా ఇంకా ప్రచారము ఏప్రిల్ తర్వాత మొదలవుతుంది. రోడ్డు ప్రమాదాల నివ నివారణార్థం రోడ్డు సైడు పిరమిడ్లు ఏర్పాటు చేశాము. జీరో ప్రమాదాలు అయ్యాయి చాలా చోట్ల, అవి రిజల్ట్ కూడా చూసామండి. తర్వాత ఎన్నో గ్రామాల్లో అద్భుతమైన పిరమిడ్ ధ్యాన కేంద్రాలు రూఫ్ టా రూఫ్ టాప్తో మొదలై గ్రౌండ్ పిరమిడ్లు కూడా ఏర్పాటు చేశాము ఎన్నో గ్రామాల్లో. మరియు రీసెంట్గా భారతదేశంలోనే మొట్టమొదటి పిరమిడ్ బస్ స్టాప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మొన్న రీసెంట్గా. ఇలా ఎన్నో కార్యక్రమాలు, ఆదోనిలో Meditation క్యాంపులు, స్టూడెంట్ ఎంపవర్మెంట్, ఇంటింట ధ్యానాలు, అఖండ ధ్యానాలు, మౌన ధ్యానాలు, పౌర్ణమి ధ్యానాలు, ట్రక్కింగ్లు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చామండి. Thank you, thank you very much అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
నారాయణ నారాయణకి గట్టి క్లాస్ కొడదాం. అసలు పిరమిడ్ బస్ స్టాప్ కావాలనే ఆలోచన వచ్చింది నారాయణ గారికి, గట్టి క్లాస్ కొడదాం. ఎందుకంటే బస్సు అక్కడే ఉంటారు కాబట్టి ఎక్కువ మనకి అది ఎక్కువ దాన్ని చూసి పిరమిడ్ అంటే ఏందో తెలుసుకోగలుగుతారు, ప్రచారానికి బాగా ఉపయోగపడుతుంది. మరి అద్భుతంగా నారాయణ గారికి గట్టి క్లాస్ కొడదాం.
రాజశేఖర్ గారి మాటల్లో కుండ బదులు కొట్టినట్టు అన్నీ ప్రతి విత్తనము కర్నూలు నుంచి ఎలా పడుతూ అన్నీ ఉన్నప్పుడు ఎవరైనా చేస్తారు, ఏమీ లేనప్పుడు అడుగు వేసిన వాళ్ళే సాహసవంతుడు. ఆ సాహసవంతులందరికీ పునాదులు వేసిన గ్రాండ్ మాస్టర్స్ అందరికీ గట్టిగా క్లాప్స్ కొడదాం, ఇంకా గట్టిగా కర్నూలు మాస్టర్స్ అందరికీ. Okay friends, thank you.
Thank you, thank you.
Ongole masters.